శివుడు అతన్ని చూసి చిన్న నవ్వు నవ్వేటంటే ఏమీ అనలేదు మహానుభావుడు. చూడండి, భగవానపి తచ్ఛ్రుత్వా ప్రహస్యాగదధీర్నృప తూష్ణీం బభూవ సదసి సభ్యాశ్చ తదనువ్రతాః. వాడు అలా అంటూ ఉంటే ఒక చూపు చూసి చిన్న నవ్వు నవ్వి ప్రశాంతంగా ఉన్నాడు ఆయన. ఆయనకి ఏం పడతాయి? ఆయన భక్తులకే పట్టదు, ఆయనకేం పడుతుంది? ఆయన ఎప్పుడు తూష్ణీం బభూవ, ఆయన మౌనంగా ఉన్నాడు ఎప్పుడో. ఆయన అనుసరించి సభాసదులు కూడా అలాగే ఉన్నారు, ఎందుకంటే ఒక్కొక్కడు బ్రహ్మజ్ఞాని. కానీ ఒళ్ళో కూర్చున్న పార్వతి మాత్రం సహించలేదండి. ఎందుకంటే ఆయన ఏదైనా పట్టదు కానీ ఆవిడ ఊరుకోదు వాళ్ళు ఆయన్ని ఏమనంటే. అందుకే దక్షుడు అవమానిస్తూ యజ్ఞం చేస్తే శివుడేం పట్టించుకోలేదు, ఆవిడ బయలుదేరింది. దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశినిగా బయలుదేరింది ఆవిడ. అదే శివుణ్ణి ఏమన్నా శివుడేం చేయడు, ప్రకృతి చేస్తుంది, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. కానీ విష్ణు భక్తులమని చెప్పి విర్రవీగి వదరుబోతుతనంతో శివనింద చేస్తే వాళ్ళ పని ప్రకృతే నాశనం చేస్తుంది. ఆ విష్ణువే దెబ్బ కొడతారు వాళ్ళని, తెలుసుకోండి ఇక్కడ. దానికి ఎన్ని ఘట్టాలు, ఒక దక్ష ప్రజాపతి ఘట్టం, ఒక చిత్రకేతు ఉపాఖ్యానం దానికి నిదర్శనం. అమ్మవారు అప్పుడు చెప్తున్నారు, నీకంటే మూర్ఖులు అనుకున్నావా ఇక్కడ కూర్చున్నటువంటి జ్ఞానులు, యోగులు, మునులు? వాళ్ళ ముందుకు ఇలా చేస్తున్నావు అన్నావే, వాళ్ళు ఈయన పాదపద్మాలు ధ్యానించి సమాధి స్థితికి వెళ్తారు. అటువంటి వాడు శివుడు. ఏమనుకున్నావు? ఏషామనుధ్యేయ పదాబ్జయుగ్మం జగద్గురుం మంగళమంగళం స్వయం యక్షత్రబంధు పరిభూయ సూరిన్ ప్రశాస్తి ధృష్టస్తదయం తద తదయం హి దండ్యః ప్రశాస్తి ధృష్టస్తదయం హి దండ్యః. ఇక్కడున్న వాళ్ళందరూ నమస్కరిస్తున్నారు. ఈయన ఎవరనుకున్నావు? జగద్గురుం మంగళమంగళం స్వయం, సర్వ జగత్తుకు గురువితడు. గురువు అంటే మూడు భావాలు ఉన్నవాడిని గురువు అనాలి. మాతా పిత ఆచార్య. సర్వ జగత్తుకి తల్లి తండ్రి ఆచార్యుడు మూడు ఈయన. పైగా మంగళమంగళం, మంగళాలకే మంగళమివ్వగలిగిన పరమ మంగళ స్వరూపుడు. నువ్వు క్షత్రియాధముడివి, పొగరుమోతువి, ఈ మహర్షులందరినీ త్రోసిపుచ్చి మమ్మల్ని నువ్వు శాసిస్తావా? దీనికి తగ్గ ఫలితం లభిస్తావు. నీలో కనబడిన లక్షణం రాక్షస లక్షణం గనక అత పాపీశం యోనిం ఆసురీం యాగి దుర్మతే యథేగ భూయో మహతాం నకర్తా పుత్ర కిల్బిషం. అమ్మ మాటలు ఎంత బాగున్నాయో చూడండి. ఓ దుర్బుద్ధి గలవాడా, నీలో ఈ పాపాత్మకమైనటువంటి అసుర స్వభావం కనబడింది గనక దానికి తగ్గట్టు అసుర జన్మ పొందుతావు. అమ్మ చెప్పించిందంటే ఏ అసురభావం బయట చూపించావో అది నీ శరీరం అవుతుంది. చూసారా, ఏ అసురభావం బయట చూపించావో అది నీ శరీరం అవుతుంది. లేదమ్మా లోపల విష్ణుభక్తి ఉంది, అది లోపలే ఉంటుంది. కనుక లోపల విష్ణుభక్తి, అసురభావం శరీరం అవుతుంది. ఇది అసురభావం పోవాలి కదా, అసురభావం శరీరం అయితే దాన్ని తీసేస్తే నువ్వు శుద్ధుడి అవుతావు. అందుకు శాపం దాన్ని తెలుసుకొస్తా అని పుత్ర కుమార అని పిలిచింది చూడండి ఇక్కడ. ముందు దుర్మతే అంది, ఇప్పుడేముంది?
నకర్తాపుత్ర కిల్బిషం, దీనివల్ల ఇకపై పాపాలు చేయకుండా ఉంటావు, ఇదే అన్నది ఇక్కడ. అంటే అమ్మ శాపం కాదు అది, ఒక ప్రక్రియ చెప్పింది అది. అందుకు పుత్ర అని పిలిచింది ఆ తల్లి. ఎంతైనా జగన్మాత కదండి, శాపం కూడా అనుగ్రహ రూపంలోనే ఇచ్చింది ఆ తల్లి. వెంటనే అతడు, అమ్మ ఇప్పుడు ఈ శాపం కానీ ఏది కానీ కర్మవాసనలు ప్రేరేపిస్తేనే జరుగుతాయి తల్లి, లేకపోతే నాకు ఎప్పుడు ఇలాంటి బుద్ధే లేదే, ఎందుకు పుట్టింది వాళ్ళ బుద్ధి, ఇలాంటి దెబ్బేదో తినాలి నేను, నాలో ఎక్కడో బీజప్రాయంగా ఉన్న ఆసురభావం నశించాలి, అందుకు ఇది ఏర్పడింది అని చెప్తూ, అమ్మా నీకు నమస్కారం, నా తప్పును క్షమించు అన్నాడు ఇక్కడ. అలాంటి ఆ చిత్రకేతువే తర్వాత వృత్రాసురుడై శరీరం త్యజించి ముక్తి పొందేడు నాయన. ఇది వృత్రాసుర సంహార గాథ. ఇంత దివ్యమైన దీన్ని ఎన్ని సందేశాలు ఉన్నాయనేది విజ్ఞులైన మీకు చెప్పనక్కర్లేదు, అన్నీ గ్రహించగలిగిన ఇప్పటి వరకు కూడా. ఇంద్రుడు బలు బృహస్పతిని అవమానించడం దగ్గర నుంచి మొదలైన ఈ కథ. ఇలాంటి